విజయవాడ మొగల్రాజపురంలో కొండచరియలు విరిగిపడిన ఘటనలో బాధిత కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని మంత్రి నారాయణ తెలిపారు. ఘటనలో గాయాలై ప్రభుత్వాసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్తో కలిసి మంత్రి పరామర్శించారు. కొండచరియల ఘటనలో 5గురు మృతి చెందడం చాలా దురదృష్టకరమని మంత్రి అన్నారు. ఇళ్లు కోల్పోయిన వారందరికీ తిరిగి ఇళ్లు నిర్మిస్తామని హామీ ఇచ్చారు. మృతుల కుటుంబ సభ్యులకు సబ్ కలెక్టర్ కార్యాలయంలో 5 లక్షల ఆర్థిక సాయం చెక్కులను పంపిణీ చేశారు.
గత 40 సంవత్సరాలు ఎప్పుడు పడిన విధంగా ఈ యొక్క జిల్లాలో వర్షపాతం పట్టడం, దాంతో కొండ చర్యలు విరిగి పట్టడం, ఇళ్ల మీద పట్టడం, దాంట్లో 5 మంది చనిపోయారు. ఒక నలుగురు అయితే వాళ్ళకి దెబ్బల దగ్గర యాక్చువల్గా హాస్పిటల్లో డాక్టర్లు స్పెషల్ కేర్ తీసుకుని వాళ్ళందరికీ యాక్చువల్గా ట్రీట్ చేస్తున్నారు. అయితే గతంలో కూడా ఒకసారి యాక్చువల్గా అక్కడ కొంత ఖాళీ చేయించారన్నారు, కానీ వాళ్ళు అక్కడే ఉండటం ఇలాంటివి జరిగినాయి. ముఖ్యమంత్రి గారు కూడా ఇవాళ ఇంతవరకు యాక్చువల్గా అనేక సార్లు మాతో రివ్యూ చేశారు. ఏది ఏమైనా ఈరోజు జరిగిన ఘటన మళ్ళా పునరావృతం కాకుండా అన్ని రకాలుగా చర్య తీసుకుంటాం. ఎవరైతే చనిపోయారో వాళ్ళకి యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు ప్రకటించింది యాక్చువల్గా ఇప్పుడు వాళ్ళు వచ్చిండారు, వాళ్ళకి ఇస్తాం. ఇక్కడ హాస్పిటల్లో ఎవరైతే ఉండారో వాళ్ళు యాక్చువల్గా పూర్తిగా మా ఇల్లు అయిపోయినాయి సార్, మాకు యాక్చువల్గా ఇల్లు ఏర్పాటు చేయమన్నారు. ఖచ్చితంగా ఎవరికైతే ఇల్లు పోయినాయో వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా ఇల్లు ఏర్పాటు చేస్తామని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తాం.